నిర్వహిస్తుంటారు. మరి ఆ లలితమ్మ ఇంట్లో లలితమ్మ ఉండే, మల్లేశన్న ఇంట్లో మల్లేశన్న ఉండే, వాళ్ళ ఇద్దరిని పెద్దలు కలిపారు. పిల్లగానికి పిల్ల నచ్చిందని మరి మల్లేశన్న ఆడపడుచులు, అక్కలు, చెల్లెళ్ళు అందరూ కూడా చూస్తుంటారు. కొత్తగా పెళ్ళి అయ్యేటప్పుడు భర్త కంటే ముందు తన ఆడపడుచు మెడల బొంది కడుతుందమ్మ, అంతే కదా. లలితమ్మను కూడా నచ్చుకొని మెచ్చుకొని పెళ్లి చేసుకొని 10 రోజుల క్రితము అన్యాయం చేసిన మల్లేశన్న వెళ్ళిపోతే ఈ రోజు ఆ శ్మశానంలో ఆ తల్లి ముత్తైదుతనాన్ని తీసేస్తున్నప్పుడు ఆ తల్లికి గుర్తుకొస్తున్నాయి ఆ రోజులు. మరి లలితమ్మను చూసి ఈ రోజు లోకమంతా కాకులు ఏ విధంగా ఏడుస్తారో మరి మనమందరం కూడా ఆ తల్లి లలితమ్మను చూసి తన ఆడపడుచులు కానీ, తన అక్కచెల్లెళ్ళు కానీ, తన వదినే మరదళ్ళు అందరూ ఆడవాళ్ళందరూ కూడా చూసి ఏడ్చిండొచ్చు. అమ్మా లలితమ్మ, అన్నా మల్లేశన్న, లోకులు ఏడ్చిరి కాకులల్లే లలితమ్మను చూసి నాడు. మరి ఎందుకు ఏడుస్తున్నారు మల్లేశన్న మీ భార్యనే చూసి అంటే, ఆమె ఐదవతనాన్ని నీవు తీసుకొని వెళ్ళావు, నీవు వేసిన ఒట్లను మరచి తనను ఆగము చేశావు. లోకులు ఏడ్చిరి కాకుల నీ భార్యను చూసి ఈనాడు. మరి ఎందుకు ఏడుస్తున్నారు మల్లేశన్న అంటే, ఆమె ఐదవతనాన్ని నీవు తీసుకొని వెళ్ళావు, నీవు వేసిన వడ్లను మరచి తనను ఆగము చేశావు. లోకులు ఏడ్చిరి కాకులు నీ భార్యను చూసి ఈనాడు. ఆమె ఐదవతనాన్ని నీవు తీసుకొని వెళ్ళావు, నీవు వేసిన వడ్లను మరచి తనను ఆగము చేశావు. మరి ఈరోజు ఆ లలితమ్మకు తన ఇంట్లో తాను ఉండే మరి ఆ రోజులు ఏ విధంగా గుర్తొస్తున్నాయి అమ్మ లలితమ్మకు అంటే, నీ ఇంటి వాళ్ళను కుల పెద్దలతో ఆమె ఇంటికి వెళ్ళారు, ఆమె ఇంటికి వెళ్ళారు.
పిల్ల నచ్చిందని నీవంటే నీ ఆడపిల్ల బుద్ధి కట్టింది. ఇంటి వాళ్ళను కుల పెద్దలను ఆమె ఇంటికి వెళ్ళారు. పిల్ల నచ్చిందని నీవంటే నీ ఆడపిల్ల బుద్ధి కట్టింది. పచ్చని ఆ పందిట్లోన, పచ్చని ఆ పందిట్లోన పుస్తెను మెడలో కట్టితివి. పసుపు పూలు కుంకుమ పెట్టి ఇల్లాలు అన్నావు. ఆమెకు గాజులు మెట్టెలు పెట్టి ముత్తైదువు చేశావు. పసుపు పూలు కుంకుమ పెట్టి ఇల్లాలు అన్నావు. ఆమె గాజులు మెట్టెలు పెట్టి ముత్తైదువు చేశావు. లోకులు ఏడ్చిరి కాకులు లలితమ్మను చూసి ఈనాడు. మరి ఎందుకు ఏడుస్తున్నారు మల్లేశన్న మీ భార్యనే చూసి అంటే, ఆమె ఐదవ తలాన్ని నీవు తీసుకొని వెళ్ళావు. నువ్వు వేసిన ఒట్లను మరచి తనను ఆగము చేశావు. మరి ఆ తల్లి పెళ్లి రోజు గుర్తొస్తుంది ఈ రోజు శ్మశాన వాటికల. మరి మల్లేశన్న, ఈ రోజు 10 రోజులు అవుతుంది ఈ రోజుకు నువ్వు కనిపించక. మరి నీ భార్య నీ జ్ఞాపకాలను ఈ రోజు ఏ విధంగా గుర్తు చేసుకుంటుంది అంటే, వేద మంత్రాల సాక్షిగా తోడుగా ఉంటానన్నావు. అగ్ని దేవునికి ఐదు సుట్లు తిరిగి యాగం చెయ్యాలన్నావు. వేద మంత్రాల సాక్షిగా తోడుగా ఉంటానన్నావు. అగ్ని దేవునికి ఐదు సుట్లు తిరిగి యాగం చెయ్యాలన్నావు. వేసిన ఒట్లు మరిచినావయ్యా. వేసిన ఒట్లు మరిచినావయ్యా, ఒంటరి దాన్ని చేసితివి. ఆమె కలలో వచ్చి నీవు మాటలాడి పోవయ్యా.
ఆమె నీడల ఉండని నీవు తనకు ధైర్యము చెప్పయ్యా. ఆమె కలలో వచ్చి నీవు ఆటలాడిపోవయ్యా. నీ నీడల ఉండని నీవు ఆమెకు ధైర్యము చెప్పయ్యా. లోకులు లేచి కాకులు లలితమ్మను చూసినారు. మరి ఎందుకు ఏడుస్తున్నారు మల్లేష్ అన్న మీ లలితమ్మనే చూసి అంటే, ఆమె ఐదవతనాన్ని నీవు తీసుకొని వెళ్ళావు. నువ్వు వేసిన వడ్లను మరచి తనను ఆగము చేశావు. మరి అన్న మల్లేష్ అన్న, మన్నున్నప్పుడు మీ భార్య లలితమ్మ మాట నువ్వు విన్నావో లేదో, కానీ 10 రోజులు ఎదురు చూసి ఎదురు చూసి నువ్వు రావు అన్న సంగతి తెలుసుకొని ఈ రోజు నీవు వస్తావనుకుంటే మరి నీ రూపంలో ఒక కాకి, ఒక పక్షి వచ్చి నీ రూపంలో నీ వాళ్ళు ఇష్టంగా నువ్వు తినే ఎడను ఆ శ్మశానంలో పెడితే మరి ఆ పక్షి రూపంలో వచ్చి నువ్వు వాళ్ళందరినీ ఇంకా కన్నీళ్లు మిగిల్చావు. మరి ఈ రోజు మళ్ళీ నా భర్త నా మాట ఇంటాడేమో అన్న ఆశతోని మరొక్కసారి లలితమ్మ నీకు చెప్పాలనుకుంటుందంట. మరి ఏమని చెప్పాలనుకుంటుంది అంటే, అయ్యా నీ బంధు మిత్రులు బస్తీవాసులు శ్మశానములో చేరారు. లలితమ్మ ఐదవతనాన్ని తీసివేస్తున్నారు. నీ బంధుమిత్రులు బస్తీవాసులు శ్మశానములో చేరారు. లలితమ్మ ఐదవతనాన్ని తీసివేస్తున్నారు. పసుపు కుంకుమ బొట్టు తీయొద్దని, పుస్తమెట్టలు పూలు తీయొద్దని బంధుమిత్రులకు చెప్పయ్యా. అయ్యా మల్లేశయ్యా, నీవు వేసిన ఒట్లు నేడు ఆమెకు గుర్తుకు వస్తున్నాయి. నీ జ్ఞాపకాలతో నేడు కుమిలి కుమిలి ఏడ్చేను. నీవు వేసిన ఒట్లు నేడు ఆమెకు గుర్తుకు వస్తున్నాయి. నీ జ్ఞాపకాలతో నేడు కుమిలి కుమిలి ఏడ్చేను. లోకము ఏడ్చెని కాకులలే లలితమ్మను చూసి ఆమె ఐదవ తనాన్ని నీవు తీసుకొని వెళ్ళావు. నువ్వు వేసిన వడ్లను మరచి తనను ఆగము చేశావు. మరి ఇప్పటి వరకు లలితమ్మ గుర్తు చేసుకుంటూ గుర్తు చేసుకుంటూ ఏడుస్తుంటే మరి భార్య నిజ జీవితంలో ఎంత ముఖ్య భాగమో, మరి అక్కలు చెల్లెళ్ళు కూడా మనిషి జీవితంలో వాళ్ళు కూడా ముఖ్య భాగం. ఎందుకంటే భర్త సుఖము భార్య కోరుకుంటే మరి అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముల క్షేమాలు కోరుకుంటారు. నా అన్నదమ్ములకు ఏమీ కావద్దు అని వాళ్ళు రాఖీలు ప్రతి సంవత్సరం కట్టుకుంటా దీవిస్తూ ఉంటారు అన్నలను తమ్ముళ్ళకు. మరి ఈరోజు మల్లేశన్న అక్కలు కానీ చెల్లెళ్ళు కానీ మరి వాళ్ళు కూడా ఈరోజు ఏమని మల్లేశన్నను అడగాలనుకుంటున్నారు అంటే, అమ్మా ఏడాదికొక్కసారి అక్క చెల్లెళ్ళు రాఖీలు కట్టగా వస్తారు. నీవు లేని ఆ ఇంటిని చూసి కన్నీరు మున్నీరులవుతారు. ఏడాదికొక్కసారి అక్క చెల్లెళ్ళు రాఖీలు కట్టగా వస్తారు. నీవు లేని ఆ ఇంటిని చూసి కన్నీరు మున్నీరులవుతారు. నీకు కట్టాల్సిన రాఖీలన్నీ, నీకు కట్టాల్సిన రాఖీలన్నీ కొడుకుల కట్టమంటావా? వాళ్ళ కలసి మెలసి ఉండమని ఒక మాట చెప్పయ్యా. మీ వాళ్ళ కలలో వచ్చి మాటలాడిపోవయ్యా. వాళ్ళ కలలో వచ్చి నీవు మాటలాడిపోవయ్యా. మీ వాళ్ళు కలిసి ఉండమని ఒక మాట చెప్పయ్యా. లోకము ఏడ్చెని కాకులలే నీ భార్యను చూసి ఆమె ఐదవ తనాన్ని నీవు తీసుకొని వెళ్ళావు. నువ్వు వేసిన వడ్లను మరచి తనను ఆగము చేశావు.
ధరణిలో పురాణ పూలు జల్ల శామయ్య పాడెనయ్యా.
జల్ల శామయ్య పాడెనయ్యా.
కృష్ణార్జున భజన వారు నీ ఆత్మశాంతిని కోరెనయ్యా.
ఆత్మశాంతిని కోరెనయ్యా.
ధరణిలో పురాణ పూలు జల్ల శామయ్య రాసెనయ్యా. కృష్ణార్జున భజన వారు నీ ఆత్మశాంతిని కోరెనయ్యా. నీ వెళ్ళేటి దారి లోపల, నీ వెళ్ళేటి దారి లోపల మా వాళ్ళు మీ వాళ్ళు మిమ్మల్ని విడిచి ఉండలేరని చెప్పయ్యా.
వాళ్ళ పాదాలకు మావి వందనాలని చెప్పయ్యా.
మీ వాళ్ళు మిమ్మల్ని విడిచి ఉండలేరని చెప్పయ్యా.
వాళ్ళ పాదాలకు మావి
వందనాలని చెప్పయ్యా.
మరి ఎందుకు ఏడుస్తున్నారు మల్లేశన్న, మీ భార్య లలితమ్మనే అని అంటే, ఆమె ఐదవ తనాన్ని నీవు తీసుకొని వెళ్ళావు. నువ్వు వేసిన వడ్లను మరచి కర్మాగము చేశావు. నువ్వు వేసిన వడ్లను మరచి కర్మాగము చేశావు. నువ్వు వేసిన వడ్లను మరచి కర్మాగము చేశావు. నువ్వు వేసిన వడ్లను మరచి తనను ఆగము చేశావు. బోలో సద్గురు మహారాజ్ की జై.